Hello master minds, welcome to puzzle pallaki. ఇక్కడ ఇవ్వబోయే ప్రతి ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. ఒకవేళ మీకు ముందే ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయొచ్చు. మీ మొదటి ప్రశ్న, కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు, ఏమిటది? ఆన్సర్ ఉల్లిపాయ. మీ రెండవ ప్రశ్న, అందచందాల వాడికి రోజుకో ఆకారం, చివరికి నిండు సున్నా, ఏమిటది? ఆన్సర్ చందమామ. మీ మూడవ ప్రశ్న, తల్లి లేని బిడ్డ తండ్రి లేని బిడ్డ, నడిస్తే నడుస్తుంది, ఆగితే ఆగుతుంది, ఏమిటది? ఆన్సర్ నీడ. మీ నాలుగవ ప్రశ్న, పెద్ద ఇంటిలో పొట్టివాణ్ణి, నిలబెడితే నిండా నేనే, ఏమిటది? ఆన్సర్ దీపం. మీ ఐదవ ప్రశ్న, అక్కా చెల్లెలి అనుబంధం, ఇరుగు పొరుగు సంబంధం, దగ్గర ఉన్న చేరువ కాలేని వారెవరు? ఆన్సర్ కళ్ళు. మీ ఆరవ ప్రశ్న, ఎర్రని బండి ఎగిరే బండి, మద్దూరి సంతలో మాయమైన బండి, ఏమిటది? ఆన్సర్ సూర్యుడు. మీ ఏడవ ప్రశ్న, మూడు కన్నులుంటాయి కానీ ముక్కంటిని కాను, నిండా నీరు ఉంటుంది కానీ కుండను కాను, ఎవరు నేను? ఆన్సర్ కొబ్బరికాయ. మీ ఎనిమిదవ ప్రశ్న, రాజుగారి తోటలో రోజా పూలు, చూసేవారే కానీ కోసేవారు లేరు, ఏమిటది?
ఆన్సర్ నక్షత్రాలు. మీ తొమ్మిదవ ప్రశ్న. ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు. ఎవరు వారు? ఆన్సర్ గడియారం ముళ్ళు. మీ పదవ ప్రశ్న. తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు, చేతితో చల్లుతాను, నోటితో ఏరతాను, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు కావాలంటే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.